హండ్రెడ్ పర్సెంట్ వీడియో చూడాలి. ఒక ఘోరమైన వీడియో ఇది. ఇది మీ గురించే, యూత్ గురించే. యూత్తో పాటు లేడీస్ కూడా, లేడీస్ కూడా ఇన్వాల్వ్ అవుతారు దీంట్లో. గల్లా పట్టుకొని నిలదీసి మీరు అడగొచ్చు కదా, వాళ్ళ తాగే ప్లేస్ తెలుసు కదా మీకు, వాళ్ళ తాగే ప్లేస్ తెలుసు, వాళ్ళ ఏరియా తెలుసు, వాళ్ళ గల్లీ తెలుసు, వాళ్ళ ఇంట్లో వస్తుంది మాలు కూడా తెలుసు. మీరు అడ్డంగా అడ్డుకోవచ్చు కదా వీళ్ళన్నీ. గంజాయి కేసులు, drugs కేసులు ఎక్కువైపోతున్నాయి. కరవైతేగా మీరు కూడా చూస్తున్నారు కదా.
మందో ఐదు వందల మందో మీ ఛానల్ ద్వారా చూస్తారని చెప్పి మా ప్రే మీ ఛానల్ ద్వారా ప్రేక్షకులకు మేము మరీ మరీ చెప్తున్నాం. ఇలా
గంజాయి మాఫియా గీపియా drugs గిగ్స్ ఘోరంగా అయిపోతుంది. అన్న తరపు నుంచి మీకు నేను చెప్పాలనుకుంటున్నా, ప్లీజ్ రేవంత్ రెడ్డి అన్న, జర మీరు కూడా మన జర దయచేసి నన్ను తప్పుగా ప్రచారం చేయకుండి, తప్పుగా కామెంట్లు పెట్టకండి. ఇది మీ గురించే, మీకు భవిష్యత్తు ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రం కానీ, ఆంధ్ర రాష్ట్రం కానీ, ప్రపంచంలో కానీ మీరు గొప్పలు కావాలి. హలో బాయ్స్ అండ్ గర్ల్స్, నేను మీ Raju Ontari Poratam. గైస్, ఈ రోజులలో ఈ జనరేషన్లో drugs మాఫియా, గంజాయి మాఫియా అది ఘోరంగా పెరిగిపోతుంది. నేను ఒక ఊరికి, ఒక విలేజ్కి ఒక ఇంటర్వ్యూ గురించి పోతున్నా గైస్. పోతుంటే నేను మధ్యలో ఒక విలేజ్ లాగిన, విలేజ్ లాగిన ఒక పెద్ద మనిషి ఒక అన్నగారిని పట్టుకొచ్చిన, ఒక యువకుని, ఒక యూత్ను. అన్నగారు అన్నగారు ఏంది మధ్యలో గంజాయి కేసులు, drugs కేసులు ఎక్కువైపోతున్నాయి ఏందన్న, దాని మీద మీ ఒపీనియన్ ఏంది, మీరు ఏం చెప్పాలనుకుంటారు యూత్ పరగాలకు? కరవైతేలాగా మీరు కూడా చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఇక్కడ కూడా నేను చూసిన కొందరు వ్యక్తులను. గైస్ మళ్ళా చెప్తున్నా, ఖచ్చితంగా వీడియో చూడండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వీడియో చూడాలి. ఒక ఘోరమైన వీడియో ఇది. ఇది మీ గురించే, యూత్ గురించే. యూత్తో పాటు లేడీస్ కూడా, లేడీస్ కూడా ఇన్వాల్వ్ అవుతారు దీంట్లో. గంజాయి మాఫియా గీపియా drugs గిగ్స్ ఘోరంగా అయిపోతుంది. నేను ఒక విలేజ్కి వచ్చిన ఒక అన్నగారి దగ్గర నుంచి నేను అన్న తరపు నుంచి మీకు నేను చెప్పాలనుకుంటున్నా. అన్నగారిని ఎక్స్ప్లెయిన్ చేస్తారట, ఒకసారి మీరు వినండి. అన్నగారు నమస్తే, నేను మీ Raju Ontari Poratam.
నమస్కారం అండి. ఓకే,
ఈ రోజులల్లో గంజాయి అని drugs అని ఎక్కువైపోతున్నాయి, దాని మీద మీ ఒపీనియన్ ఏంది?
drugs అనేది చాలా విలేజ్లలో బాగా ఘోరంగా పెరిగిపోతుంది. ఈ గంజాయి అనేది చాలా విలేజ్లలో కానీ పిల్లలు కానీ యూత్ కానీ ఇలాంటి చాలా చెడిపోతున్నారు. ఈ drugs విలేజ్ మీరు వచ్చినందుకు చాలా సంతోషం. మా ఇంటర్వ్యూ తీసుకొని కూడా చాలా అది మేము ఏమంటున్నామంటే విలేజ్లలో కానీ ఎలాంటి కానీ చిన్నపిల్లలు, లేడీస్, గీడీస్ ఎలాంటి వాళ్ళు కూడా చాలా drugs అలవాటు అయ్యి మానసికంగా వ్యభిచార పరంగా కానీ తాగుడు కానీ ఎలాంటి కానీ చాలా అలవాటు అయిపోయి చాలా ఘోరంగా ఆగమైపోతుండ్రు. వాళ్ళని ఇలాంటి ఇంటర్వ్యూ తీసుకొని ఇలాంటి వాళ్ళు యూట్యూబ్ ఛానల్ పెడితే మీ మీలాంటి వాళ్ళ యూట్యూబ్ ఛానల్ నుంచి కూడా కొందరు మారడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. దీనికోసం ఆ ఎక్స్పెండ్
మీరు గంజా గింజా కేసు గిట్లా అంటారు, ఇక్కడ పోలీసులు ఏం చేస్తున్నారు, మీరేం చేస్తున్నారు? ఆ యువకులకు, ఆ యూత్కు, ఆ పోరగాళ్ళకు చెప్పలేకపోతున్నా మీరు. మరి పోలీసులు ఏమన్నా ఆల్రెడీ చెప్పిల్లా చెప్పలేదా? మీరు ఇన్వాల్వ్ అవుతుల్లా మీరు, లేదా మీరు అడ్డంగా దాన్ని ఏమంటారు తెలుగు భాషలో, మీరే ఆపొచ్చు కదా ఇదంతా.
ఎలాంటి అయినా కూడా మేము చెప్తే ఈ రోజుల్లో వినేటోళ్ళు ఎవరు లేరు. వినే రేంజ్లో యూత్ కానీ ఎలాంటి వాళ్ళు ఇప్పుడు మనం అడిగినా కూడా ఎటు పోతున్నావు అన్నా కూడా నీకు అవసరం అని చెప్పి తల్లిదండ్రులు అడిగినా, ఇంట్లో తల్లిదండ్రులు అడిగినా కూడా నీకేం అవసరం, నేను మళ్ళీ వస్తా అని చెప్పి పోతుండ్రు. ఏ టైంకి వస్తుందో తెలుస్తలేదు, ఏ టైంకి వచ్చి పడుకున్నా చెప్తలేదు. తల్లిదండ్రులకు కూడా కూడా ఎలాంటి అయినా కూడా కేసులైనా కూడా కేసులు అయినా కూడా తెరవకుండా ఉన్న రోజులు ఉన్నాయి ఈ రోజుల drugs వల్ల. వాళ్ళు తాగి ఏడ పండుకుంటున్నారు, ఎప్పుడు వస్తుండ్రు, ఎప్పుడు వచ్చినా ఇంటికి వచ్చినా కూడా తల్లిదండ్రులను కొట్టే సిచ్యువేషన్ కూడా ఈ రోజుల drugs వల్ల చాలా ఆ ఘోరాలు ఉన్నాయి. ఆ తాగిన మత్తులో, drugs తాగిన మత్తులో తల్లిదండ్రులను కూడా కొట్టడానికి ఎలాంటి చంపని కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. దాన్ని ఎలాంటి అయినా కూడా ఈ drugs చాలా అరికట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు అదే ఎస్ నేను ఓకే నువ్వు అన్నదాకా ఎస్ అంటున్నా. ఇక్కడ పోలీసులు ఏం చేస్తున్నారు మళ్ళా విలేజ్ పోలీసు అనేది ఒక వ్యక్తులు ఉంటారు కదా,
పోలీసులు అంటే విలేజ్లలో పోలీసులు కానీ ఇలాంటి వాళ్ళకి ఎలాంటి దానికి యాక్షన్ తీసుకున్నా కూడా, కేసులు పెట్టినా కూడా, కేసులో పోలీసులు తీసుకుపోయి కొట్టినా కూడా అలాంటి సిచ్యువేషన్లో కూడా మారని అవకాశాలు ఉన్నాయి. మారడం కూడా లేదు. ఆ మారడానికి కూడా పోలీసులు కూడా ఎంత కష్టపడ్డా కూడా వాళ్ళకు కూడా ఎలాంటివి కూడా లేకుండా, పోలీసులకు కూడా విలువ లేకుండా కూడా drugs అనేది చాలా బాగా విధైపోయింది విలేజ్లలో. విలేజ్లలో చాలా ఘోరంగా అదైపోయింది. ఆ drugs అనేది కూడా చాలా ఘోరంగా అంటే ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నారు ఈ రోజులలో. ఈ రోజులో ఎన్ని టెన్ ఇయర్స్ బాబు నుంచి టెన్ ఇయర్స్ బాబు నుంచి థర్టీ ఇయర్స్ బాబు వరకు కూడా యూత్ వరకు కూడా చాలా ఘోరంగా అలవాటు అయిపోయింది. స్కూల్ పోయి పిల్లగాడు కూడా స్కూల్ పోయి ఎడుగుతున్నాడు, స్కూల్ పోతున్నా అని చెప్తాడు. స్కూల్ పోయినాక ఆ drugs తాగుతాడా, స్కూల్ పోతాడా, ఇంటికి వచ్చినాక ఏ టైంకి వస్తున్నావు స్కూల్ అనేది కూడా చెప్పలేకపోతుండు.
మీరు ఆపొచ్చు కదా, మీరు యూత్ ఉన్నారు కదా, యూత్ అందరు ఏం చేస్తున్నారు? చిన్న పిల్లలకి అరవై యూత్ మొత్తం ఏం చేస్తున్నారు? గల్లా పట్టుకొని నిలదీసి మీరు అడగొచ్చు కదా. వాళ్ళ తాగే ప్లేస్ తెలుసు కదా మీకు, వాళ్ళ తాగే ప్లేస్ తెలుసు, వాళ్ళ ఏరియా తెలుసు, వాళ్ళ గల్లీ తెలుసు, వాళ్ళ ఇంట్లో వస్తుంది మాలు కూడా తెలుసు. మీరు అడ్డంగా అడ్డుకోవచ్చు కదా వీళ్ళన్నీ
యూత్ ఇప్పుడు యూత్ అనేది మేము పోతున్నాం, చేస్తున్నాం, చేసినా కూడా మీకు మీకేం అవసరం? మా తల్లిదండ్రులు మా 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 తల్లి మా త మా తల్లిదండ్రులకు లేని మీకేం అవసరం, మీకేం అవసరం, మీరు ఎందుకు వస్తుండ్రు, మా ఇష్టం మీ ఇష్టం, ఎంజాయ్ చేస్తాం, నువ్వు ఎవరి అడగనికి అన్న రోజులు ఉన్నాయి.
అంటారు. వాళ్ళ సెన్స్ లేదు, వాళ్ళు చదువుకోలేదు, చిన్న చిన్న పిల్లలు, మీరు పెద్ద వయసు కదా మీరు.
ఉదాహరణ మనం పోయి ఒక దెబ్బ కొట్టినా కూడా నువ్వు ఎవరిని కొట్టినా అని చెప్పి మళ్ళీ ఉల్టా పోయి తల్లిదండ్రులు పోయి ఉల్టా పోయి కేసులు పెట్టడానికి ఛాయిస్ ఉన్నది. అలాంటి దాన్ని మేము బాగా అది చెప్పలేకపోతున్నాం, చేయలేకపోతున్నాం. ఇది ఏదున్నా కూడా ఈ ఛానల్ ద్వారా కానీ, ఛానల్ ద్వారా దాన్ని కానీ ఏదన్నా కూడా నలుగురు యూత్ కానీ తల్లిదండ్రులు కానీ చాలా విలువ చేసుకొని ఉండాలని చెప్పి మేము ఆలోచిస్తున్నాం.
మన రేవంత్ రెడ్డి మొన్న మన రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఉన్నారు కదా, అన్నగారు అన్నారు కదా ఈ drugs మాఫియా గంజాయి మాఫియా ఆపుతామని అన్నారు. మరి అన్నగారి గురించి మీ ఒపీనియన్ ఏంది?
ఇప్పుడు
ఆల్రెడీ చెప్పింది కదా, మీడియా కూడా చెప్పింది కదా, టీవీ నైన్ ఎన్టీవీ మొత్తం చెప్పారు కదా రేవంత్ రెడ్డి అన్న సీఎం గారు.
రే ఇప్పుడు గవర్నమెంట్ పరంగా ఎలాంటి జరుగుతుందో ఎలాంటి అంటే గవర్నమెంట్లు వస్తుంటాయి పోతూనే ఉంటాయి.
ఎస్
గవర్నమెంట్ అనేది మనకు శాశ్వతం కాదు. ఇలా ఏ గవర్నమెంట్ వచ్చి ఇలా ఏ పోలీస్ అధికారి ఇలా ఉంటాడు, ఇంకో అధికారి వస్తాడు, మనకు అవే అవసరం లేదు. కాకపోతే మన పిల్లలు మనం తల్లిదండ్రులు మనోళ్ళము ఇంటి దగ్గర ఉండే మనం మనం తగ్గ సరిదిద్దుకోవాల్సిన అవకాశాలు ఉన్నాయి. ఎవరు కూడా ఏ పార్టీ వచ్చినా, ఏ రేవంత్ రెడ్డి వచ్చినా, ఏ కేసీఆర్ వచ్చినా, ఎవరు వచ్చినా కూడా drugs అనేవి కూడా వాళ్ళు ఎన్ని చేసినా కూడా ఎన్ని అరికట్టాలని కూడా అరికట్ట అరికట్టినా కూడా లేదు. మన పిల్లలను మనమే దారి మరిపించుకోవాలని చెప్పి నా ఆలోచన.
మరి గైస్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ఓన్లీ హైదరాబాద్లో మాత్రమే drugs కేసులు, గంజా కేసులు అవుతాయి అనుకున్నా. ఈ కేసులు మొత్తం విలేజ్లకు వస్తున్నాయి. మరి విలేజ్లకు మాలేవులు పంపుతారు, ఈ గంజాయిలు పంపుతారు, drugs పంపుతారు. మరి నాకు మాత్రం తెలియదు గాయసు. ఇక పోలీస్ అన్న, నీకు చేతిలో దండం పెడుతున్నా, జర దయచేసి విలేజ్లో చాలా మంది కరువైతుల్లట మా అన్నగారు చెప్తుండు. మరి అన్నగారిని ఈ రోజు నేను క్వశ్చన్ వేసిన అన్న నాకు ఆన్సర్ కూడా చెప్పిండు. ఇక మీరు కూడా చూస్తున్నారు అన్న, నేను తప్పు ఇక్కడ నేను ఏం మాట్లాడలేదు. జస్ట్ drugs కేసులు ఎక్కువ అవుతున్నాయి కదా, చిన్న చిన్న పిల్లలకి అరవై అవుతారు, యూత్ పోరగాళ్ళు tenth class, ninth class, seventh class పిల్లలకి అరవై అవుతారు. వీళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు కూడా లాస్ అయిపోతున్నారు. వీళ్ళు తాగి తిని ఏడికో తిరుక్కుంటా చనిపోడు, మర్డర్ అని, లవ్ అని, గివ్ అని ఏమో జరుగుతాయని సైకిల్ చెప్తున్నారు అన్న పోలీస్ అన్న. దయచేసి నీకు పాదాయ వందలు చేసి పెడుతున్నా, మీరు ఖచ్చితంగా దీని మీద హండ్రెడ్ పర్సెంట్ మీరు హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీరు ముందుకు వచ్చి నిలబడాలి అన్నగారు. నేను మరీ మరీ కోరుకుంటున్నా.
ఇలాంటి drugs అనేది, గంజాయి అనేది విలేజ్లలో కాదు, మా విలేజ్లో కానీ బయట విలేజ్లో కానీ చాలా
అంటే మీ విలేజ్లో జరుగుతున్నాయా, బయట విలేజ్ జరుగుతున్నాయా, లేదా మీ ఇంట్లోనే జరిగిందా, లేదా పక్కనే జరిగిందా, మరి మీకే జరిగింది ఇదంత కేసు?
టో టోటల్ టోటల్ విలేజ్లలో చాలా విలేజ్లలో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. మా ఒక్క విలేజ్ అని కాదు, మా ఒక్క విలేజ్ అని కాదు, ప్రతి ఒక్క విలేజ్లలో ఇలాంటి drugs అనేది, గంజాయి అనేది ప్రతి ఒక్క విలేజ్లలో జరుగుతున్నాయి. ఇలాంటి గల ఉదాహరణ నా ఇంట్లోనే జరిగింది. నా ఇంట్లో జరిగిన దాని గురించి చెప్తున్నా. నా ఇంట్లో జరిగిన దాన్ని కూడా నేను కండిషన్ తీసుకొని ఈరోజు ఈరోజు మీ ఇంటర్వ్యూలో మీరు వచ్చింది కాబట్టి ఇట్లా అడుగుతుంటే మీకు చెప్తున్నా. కానీ ఇలాంటి జ జరగకుండా మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా, మీ ఛానల్ ద్వారా, మీ ద్వారా కనీసం ఒక వెయ్యి మందో ఐదు వందల మందో మీ ఛానల్ ద్వారా చూస్తారని చెప్పి మా ప్రే మీ ఛానల్ ద్వారా ప్రేక్షకులకు మేము మరీ మరీ చెప్తున్నాం. ఇలాంటి drugs అనేది, గంజాయి అనేది ప్రతి ఒక్క విలేజ్లో ప్రతి ఒక్క ఛానల్ ద్వారా, ఇలాంటి ఛానల్ ద్వారా, ఎన్నో ఛానల్ ద్వారా కానీ మీ ఛానల్ ద్వారా కానీ ప్రచారం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అంతేనా పోలీస్ అన్న? మరొకసారి నీకు చేతులు దండలు పెడుతున్నా. యూత్ ఇది తప్పు మాత్రం అసలే కాదు, మీరు పగ పట్టకండి, నన్ను గుర్తుపెట్టుకోండి, ఇది తప్పు కాదు. మీరు బాగుపడాలని, మీరు ముందడుగు వేయాలని, మీరు చదువుకొని గొప్పలు కావాలని మాత్రమే నేను వీడియో పెట్టిన. జర దయచేసి నన్ను తప్పుగా ప్రచారం చేయకుండి, తప్పుగా కామెంట్లు పెట్టకండి. ఇది మీ గురించే, మీకు భవిష్యత్తు ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రం కానీ, ఆంధ్ర రాష్ట్రం కానీ, ఈ ప్రపంచంలో కానీ మీరు గొప్పలు కావాలి. అర్థమవుతుందా? ఇది తప్పు మాత్రం అసలే కాదు ప్రేక్షకులారా, గుర్తుపెట్టుకుని ప్రజలారా, లేడీస్ మీకు కూడా చెప్తాను, దయచేసి నేను చాలా మంచి వ్యక్తిని, తప్పుగా మాత్రం అనుకోకండి. పెద్ద వ్యక్తి దగ్గరికి వచ్చిన ఒక విలేజ్ దగ్గరికి అన్నగారు మీకు ఎక్స్ప్లెయిన్ చేసేళ్ళు, అన్నగారి మాటలు గౌరవం ఇవ్వండి, నా మాటలు గౌరవం ఇవ్వండి. పోలీస్ అన్న జర దయచేసి తప్పు మాత్రం అనుకోకన్న పోలీస్ అన్న, ప్లీజ్ మీరు ముందడుగు వేసి ఖచ్చితంగా యూత్ పోరగాళ్ళను మీరు కేసులు పెట్టి బయటికి రాకుండా చేయాలన్నా, లేకపోతే అది ఘోరంగా ఉంటుంది నీ కొడుకులను. సో నేను ఎన్నో చూస్తున్నా. అన్నగారు ఇంత ఆవేదనతో ఉన్నాడు. అన్నగారు మీ ఊరు చెప్పగలుగుతారా?
మా ఊరు అండి, ఊరు పేరు లేదు ఎందుకండి, ఊరు పేరు ఎందుకు, జిల్లా మాది వరంగల్ జిల్లా అండి,
జిల్లా? వరంగల్ జిల్లా. రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, అంతేనా అన్న?
రాష్ట్ర తెలంగాణ రాష్ట్రం అండి. అవునండి.
సీఎం రేవంత్ రెడ్డి అన్న, దయచేసి మీకు పాదాది వందనాలు అన్న, పాదాభి వందనాలు. ప్లీజ్ రేవంత్ రెడ్డి అన్న, జర మీరు కూడా మన పోలీస్ అన్నలకు ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయాలన్న, ప్లీజ్ అన్న.
నమస్తే.
Raju Ontari Poratam ఈ ఛానల్ ద్వారా ప్రజలకు అందరికీ మంచి మంచి వీడియోలు పంపి ఈ రాజు ఒంటరి పోరాటం ఛానల్ని సక్సెస్ చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నమస్తే, నేను మీ రాజు ఒంటరి పోరాటం. బాయ్.